బర్తరఫ్ చేయాలి దొంగ దొంగ పల్లా రాజేశ్వర వెంటనే. ఫోన్ ట్యాపింగ్ దొంగ పల్లా రాజేశ్వర వెంటనే. ఫోన్ ట్యాపింగ్ దొంగ పల్లా రాజేశ్వర వెంటనే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. వెంటనే బర్తరఫ్ చేయాలి దొంగ దొంగ పల్లా రాజేశ్వర.
నేను అనుకున్నాను, సరే ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు కదా, చేసుకుని అనుకున్నాను. తీసుకొని ఉన్నారు. దూరంలో ఇల్లు కిరాయి తీసుకొని ఉన్నారు. నేను అనుకున్నాను, సరే ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు కదా, చేసుకుని అనుకున్నాను. అదేవిధంగా చేర్యాల కూడా మా ఇంటి దగ్గరనే ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు బయటపడేది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కొరకే మా ఇంటి దగ్గర ఆయన ఇల్లు తీసుకోవడం, ఇక్కడ జనగాంలో కానీ చేర్యాలో కానీ ఇల్లు కిరాయి తీసుకొని ఉండడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ పని అయిపోగానే ఇప్పుడు మళ్ళీ షిఫ్ట్ చేసిండు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో ఆరితేరిన వ్యక్తి కేసీఆర్, కేసీఆర్కు తోడుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళిద్దరు, నాలుగో వ్యక్తి ఈ పల్లారాజు, దొంగ ఓట్ల పల్లా రాజేశ్వర రెడ్డి. ఎందుకంటే దొంగ ఓట్ల పల్లా రాజేశ్వర రెడ్డి అని చెప్పి నేను నిక్నేమ్ పెట్టిన. ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్న రోజులు ఆయన దొంగ ఓట్ల ఎమ్మెల్యేనే ఉంటుంది. సో ఆ రకంగా ఈ నలుగురు దేశంలో మొన్న ఎన్నిక జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 100 నియోజకవర్గాలలో దాదాపు 25,000 నుంచి 30,000 దొంగ ఓట్లు నమోదు చేయించారు. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి మేము ఎవరితో మాట్లాడుతున్నాము, మమ్మల్ని ఎవరు బలపడుతున్నారు, మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, మొత్తం మా ఇంటి గుట్టు అటు తీసుకున్నట్టుగా మొత్తం తీసుకొని మా కార్యకర్తలు మా నాయకులకు ఆశలు పెట్టి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకొని అనేక దొంగ మార్గాల ద్వారా ఈ ఫోన్ ట్యాపింగ్తో లబ్ధి పొందిండు. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా ఈరోజు జనగామ చౌరస్తలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే చేసిన ఫోన్ ట్యాపింగ్కు వెంటనే బర్తరఫ్ చేయాలి, ఆయన పదవి నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరినట్టుగా మీరు అందరికీ తెలుసు. నేను కూడా డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ దొంగ ఓట్ల పల్లా రాజేశ్వరరెడ్డిని చేసిన ఫోన్ ట్యాపింగ్ను పూర్తి ఎంక్వైరీ చేసి వారికి సరైన శిక్ష వేసి పదవి నుంచి అనర్హుడుగా, ఎమ్మెల్యేకి అనర్హుడుగా చేయాలని డిక్లేర్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.